నేను కూడా ఇప్పుడు టీవీలో వాటిలో ప్రవచనాలు వస్తూ ఉంటాయి, పెద్దలు మహానుభావులు బోల్డు మంది మాట్లాడుతుంటారు. నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, వాళ్ళ సరస్వతి వాళ్ళకు ఉన్నటువంటి దీనికి వాళ్ళ పాదాబంధనం చేస్తాను. వాళ్ళు ఏం తక్కువ వాళ్ళు కాదు, మహానుభావులు ఎంతో గొప్ప గొప్ప మాటలు చెప్తారు.
అవును.
నేననేది ఏంటంటే ఇప్పుడు వాళ్ళు చెప్పేది వేస్ట్ ఎందుకు అవుతుంది? మరి అంత గొప్ప మాటలు చెప్తున్నారు కదా టీవీలో. కావాలంటే పేర్లు కూడా చెప్తాను, చాగంటి కోటేశ్వరరావు, గరికపాటి నరసింహారావు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, ఇలాంటి మహానుభావులు ఎంతోమంది ఉన్నారు, మంచిగా చెప్తున్నారు. మరి ఎందుకు మారట్లేదు అంటే వాడికి పిల్లి అంటే తెలియదు వినేవాడికి. నువ్వు మార్జాలం లెవెల్లో చెప్తే అట్టు ఉంటుంది. అదే చదువులు ఇందాక చెప్పుకున్నట్టు ఇంగ్లీష్లో చదువుకున్న పోస్ట్ గ్రాడ్యుయేట్ వచ్చి పీజీ చదువుకున్న వచ్చి కేజీ వాడికి పాఠం చెప్తే అట్లా?
పీజీ చదివించినవాడు కేజీ వాడికి చెప్పడం.
కేజీ వాడు పీజీకి వెళ్ళలేడు వాళ్ళ లెవెల్కి, వాళ్ళ లెవెల్కి వీడి దిగలేడు, వీడి లెవెల్కి, మరి ఎట్లా తాగుతుంది? కాబట్టి నేను అనేది ఏంటంటే కొంచెం మనమే తప్పదు, ఈ జనరేషన్ ఎట్లా ఉంది కాబట్టి మనం ఏదో వీళ్ళకి ఏదో చేయాలంటే మనం ఇట్లా కాస్త మన లెవెల్ తగ్గించుకుని ఏదో చెప్పాలి అనేది మహానుభావులు వాళ్ళే ఆలోచించాలి. ఇప్పుడు శివోహం అని ఒకటి ఉందండి, దాంట్లో అది శంకరాచార్య వారు రచించింది అనుకుంటాను. దాంట్లో ఒక్కొక్క శ్లోకం అర్థం ఏంటంటే సింపుల్, పాపం లేదు, పుణ్యం లేదు, మంత్రం లేదు, తీర్థం లేదు, తినేవాళ్ళు లేడు, పెట్టేవాళ్ళు లేడురా నాయన, ఎవరు లేరు, అంతా నేనే, సర్వం శివుడే, పరమేశ్వరుడే అని అర్థం. అది ఎవరు వినాలి? 16 ఏళ్ళు 17 ఏళ్ళు కుర్రాళ్ళు కాదు వినాల్సింది, 60 దాటిన వాడు వినాలి, లేకపోతే 55 దాటిన వాడు వినాలి. ఏమిటి జీవితం అయిపోతుంది, ముసలితనం వస్తుంది, రిటైర్ అవుతున్నాను ఏమిటంటే, ఏం బాధపడకనైనా నీ ఉద్యోగం నువ్వు చేసావు, ఇన్నాళ్ళు నీ బాధ్యత చేసావు, ఇప్పుడు నువ్వు రిటైర్మెంట్లో ఇప్పుడు నువ్వు తెలుసుకుంది ఏమిటంటే బాధ్యత చేసావు కాబట్టి నువ్వు నేర్చుకోవాలి, ఇవన్నీ ఊరికేరా నాయన, ఇవేం కాదు, అసలు పరమాత్మ ఉన్నాడు జాగ్రత్త అని చెప్పాలి.
దైవ చింతనలో.
చెప్తున్నారు. అది చిన్నవాడు విన్నాడు అనుకోండి, ఇప్పుడు ఏమవుతుంది, పిల్లలు వింటున్నారు, వీళ్ళకేం తెలియదు. సో అది విన్నమైతే ఏమవుతుంది, ఏమయ్యా లైఫ్ అదంటే ఏంటి సార్ what life, ఏంటి పుణ్యమా పాపమే, ఏమిటిది what is this అంటుంటారు. అది వాళ్ళు తప్పు కాదు, ఎందుకంటే వాళ్ళ ఆ లెవెల్లో వాళ్ళు వినది అది. ఇప్పుడు టీవీలో వచ్చేటువంటి హాస్యం చూస్తున్నారు, ఏదో కామెడీ అంటారు, మరి వాళ్ళు తప్పే ఉంది పిల్లలకి. మనం చెప్పడంలో మనం చూపించడంలో ఉంటుంది. ట్రై చేద్దాం.
అంటే ఇప్పుడు ఈ తరం పేరెంట్స్కి ఓపిక తక్కువైపోయింది అంటారు. వాడు మారేంత వరకు వెనకాల పడి మార్చాలి కదా అంటారు.
ఓపిక నేను అనేది వెనకాలబడి ఏదో గట్టిగా అది కాదండి, ఇది నా బాధ్యత అని ఫీల్ అయితే చాలు. ఏం పిల్లలు కొట్టి తిట్టి ఏం చేయక్కర్లేదు, నువ్వు చేస్తూ ఉండు, నీ ప్రయత్నం నువ్వు చేయి. ఎలా చేస్తావు అది వేరే సంగతి. నీ పిల్లలు, నీ పెంపకం, నీకున్న నాలెడ్జి, నువ్వు చేసే ఉద్యోగం వాటి మీద ఆధారపడి ఉంటుంది. జాగ్రత్తగా చేయండి.
సార్ మీరు అన్నారు కదా ఇందాక, మనం ఏం చేయాలో మనకు తెలుసు, సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండాలి, మన వ్యక్తిత్వాన్ని ఎలా జాగ్రత్త చేసుకోవాలో మనకు తెలిసి ఉండాలి అని. అన్నీ అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఈ స్పిరిచువల్ గురుస్ మీరు చెప్పిన వాడు కాకుండా లేకపోతే రవిశంకర్ కానీ జగ్గి వాసుదేవ్ కానీ ఈ స్పిరిచువల్ స్పీచెస్ పెడుతున్నారంటే కుప్పలు తెప్పలుగా జనాలు పోయి వింటారు. కానీ మరుసటి రోజు నుంచి మళ్ళీ మామూలే.
నేను చెప్పేది అదేనండి. కొంచెం ఇంగ్లీష్లో చెప్తే మరి తెలుగులో ఇంకా అర్హత రాని వాళ్ళకి నువ్వు చెప్పొద్దు అంటున్నా నేను. వాళ్ళకి ఇంకా మహానుభావుడు నువ్వు మాట్లాడేది చాలా మంచిగా మాట్లాడుతున్నారు అనేది మనకు తెలుస్తుంది. ఇద్దరు పాడుతుంటే ఎవరు బాగా పాడారు అని చెప్పడం పెద్ద గొప్పేం కాదు. సంగీతం రావక్కర్లా, అట్లాగే వినేవాడు వింటాడు, బలా నాయన భలే చెప్తాడు రా, ఆయన చెప్తుంటే వినాలనిపిస్తుంది అని అంటారు. నేను కాదంటలేదు.
అవును సార్.
నేనేది ఏంటంటే ఆ చెప్పే వాటిల్లో కొంచెం స్టాండర్డ్ కొంచెం మార్చుకుని కాదు చెప్తే పెద్దలు, ఇప్పుడు నేను చెప్తే ఎవడు వింటాడు? ఏదో చాగంటి వారో లేకపోతే గరికపాటి వారో అలాంటి వారు ఏదైనా చెప్తుంటే వింటున్నారు. ఇప్పుడు వింటున్నారు కదా, అలాగే వింటారు. వాళ్ళు మంచి మాటలు చక్కటి మాటలు చెప్తున్నారు కాబట్టి. అందుకని అంతకంటే ఏం లేదు, అన్నిటికీ కారణం ఏం లేదండి. ఎవడైనా ఇప్పుడు మన దేశంలో ఉన్నటువంటి మనకు ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో మనకున్న పెద్ద ఇబ్బంది ఏమిటంటే ఫస్ట్ అసలు మనం ఏంటి అనేది తెలుసుకోవాలి. ఆలోచించుకుంటే ఒక వయసు వచ్చిన తర్వాత నీకే అర్థమవుతుంది. పిల్లలు వాళ్ళు వచ్చిన తర్వాత మనం ఆలోచించుకోవాలి ఇప్పుడు ఏం చేయాలని. అంతేగాని ఏదో కాలాన్ని బట్టి మనం పోదాం అనుకుంటే ఇంక మనం ఎందుకు పుట్టడం ఎందుకు, మనం చేయటం ఎందుకు కదా. అది నేను చెప్పేది.
సార్ ఈ ప్రశ్న మిమ్మల్ని కొంచెం కలిచివేయచ్చు, బట్ జనాలకు తెలియాలని అడుగుతున్నాను. బట్ బాబు పోయిన తర్వాత జీవితాన్ని మీరు ఇంత స్ట్రాంగ్గా లీడ్ చేయడానికి మీలో ఉన్న శక్తి ఏంటి సార్?
నాకు అదేనండి రోజు క్వశ్చన్. నాకు మంచైనా చెడైనా పేరైనా ప్రతిష్ట అయినా కష్టమైనా అన్నీ పీకే, అన్నీ పీక్లో జరిగినాయి. పేరు ప్రతిష్టలు అంత అక్కడున్నాయి, కష్టాలు అక్కడ ఉన్నాయి. మరి ఈ రెండు తట్టుకునేటువంటి గుండె ఎలా ఇచ్చాడో భగవంతుడు ఆయనకే తెలియాలి, నాకేం లేదు. అంతే, ఏం చెప్పను, తప్పే ఉందండి దాంట్లో. నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో కష్టపడుతూ, నేను ఒక్కడిని గొప్పవాడిని కాదు కదా అనుకోవడం అంతే. ఏం చేస్తాం, మన కర్మ అనుకోవడం, మనం పాటించడం, అంతకంటే ఏం లేదండి. మనం ఏం చేయలేం.
ఏం బలాన్ని ఇలా చేయాలని చెప్పే జ్ఞానం కూడా నాకు లేదు, అంతటి వాడిని కూడా కాదు. ఎందుకంటే నాకు వచ్చినట్టు కాదు, నేనే అనిపించాలి. ఊళ్ళో వాళ్ళు ఎందుకు అనిపిస్తారు? అనిపించాలి, జాగ్రత్తగా ఉండాలి అని నాకు అనిపించాలి. లేదా పాడైపోవటం ఏముంది, 10 రోజులు అయిపోతుంది. ఏం లేదండి, 10 మందికి చెప్పే వయసు వచ్చింది. ఈ వయసులో మనం 10 మందితో చెప్పించుకోవడానికి ఏం బాగుంటుంది కదా అనే దృష్టిలో పెట్టి జాగ్రత్తగా ఉంటాం, అంతకంటే ఏం లేదు. జరగాల్సింది ఏమిటి అనేది భగవంతుడే చేస్తాడు, మనం ఏం చెప్పక్కర్లేదు.
సార్, సినిమా ఇండస్ట్రీలో ఉంటే చెడిపోవడానికి ఆస్కారాలు ఎక్కువ ఉంటాయి. కానీ మీరు దేనికి లొంగకుండా అప్పుడు సినిమా ఇండస్ట్రీ బిగినింగ్లో ఎట్లా ఉన్నారో ఇప్పుడు కూడా అదే సిస్టమాటిక్ లైఫ్ని ఎలా లీడ్ చేయగలిగారు?
ఏమీ లేదండి, నేనేం పెద్ద పద్ధతినేం కాదు, ఫ్రాంక్గా చెప్తున్నాను. టీవీలో అడిగారు కాబట్టి నేనేదో అది కాదు ఇది కాదని చెప్పడం అనేది నాకు అలవాటు లేదు, నేను చెప్పను కూడా. నేను చెడు బాగా తెలుసు. మొన్న ఎవరో ఏదో మాట్లాడుతుంటే ఏమిటా నీతులు చెప్తున్నావు అన్నాడు. నాకున్న అర్హత నీకెక్కడుందిరా మరి మంచి గురించి చెప్పడానికి అనే అన్నాడు. నాకు చెడు ఎక్కువ తెలుసు, అందుకని మంచి గురించి చెప్తాను. చేశానా లేకపోతే చూశానా చెడు అది వేరే సంగతి. అనుభవించాను దాని పర్యవసానం ఇలా ఉంటుందని తెలుసుకున్నాను కాబట్టి ఉన్నాను, అంతకంటే ఏం లేదు. కాకపోతే ఏమిటంటే నేను ఏదైనా చెడిపోయిన వాళ్ళతో తిరిగానేమో కానీ నేను ఎవరిని చెడగొట్టడం, ఒకటి రూపాయి ఆశించడం అలాంటిది ఏం లేదండి నా దగ్గర, అది అందరికీ తెలుసు. కాకపోతే నా మీద ఏంటంటే ఉన్నదేదో మొహం మీద మాట్లాడతాడు, కాస్త వెనక ముందు చూసుకుంటే బాగుంటుంది అనేవాళ్ళు ఉన్నారు. ఆయన ఏదైనా బోడా మనిషి ఉన్నదేదో మొహం మీద మాట్లాడతాడు, ఆయన ఏం పెద్ద పట్టించుకోడు అనేవాళ్ళు ఉన్నారు. కోటగారు మంచివాడు అనేవాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు అనే ఉన్నారు. కాదు నా ఆనందం ఒకటి, భగవంతుడు చాలా కొన్ని కోట్ల మంది కంటే నీ బెటరు. ఏ విషయంలో మంచివాడిని చదువుకున్నాం, ఏదో యాక్టర్ అయ్యాం, అన్నీ అయ్యాం. నాలాగా అయిన వాళ్ళు, నాకంటే గొప్పగా అయిన వాళ్ళు కూడా చాలా కష్టాలు పడుతున్నారు. కానీ మన అదృష్టం ఏమిటంటే, నా అదృష్టం నేను ఫీల్ అయ్యేది, భగవంతుడు ఎప్పుడు కూడా ఇలా చేయి పెట్టాల్సిన అవసరం లేదు. ఎంత గొప్ప అదృష్టం అది. ఏదో అవకాశం ఉంటే ఎవరికన్నా సాయం చేసేందుకే తప్ప నేను ఎవరి దగ్గర, నేను ఎప్పుడు కూడా నాకు తెలిసినంత వరకు ఏదన్నా ఎవరన్నా ఫంక్షన్ ఉండి ఏదన్నా పిలిచి ఏదన్నా పార్టీ అయినా బోర్టీ అయినా వెళ్తే తప్ప, లేకపోతే నేను ఎవరి రూపాయి మీద నేను ఎప్పుడు ఏమీ చేయలేదండి. నేనే సంపాదించుకున్నాను, మంచో చెడ్డో అది నేనే చేశాను, నా దాంతో నాకు తప్ప నేను లేదు. అదే నాకు ఓ తృప్తి, అంతకంటే లేదు. అందరికీ చెప్పేది ఏం లేదండి, ఇది వాగిన కొద్దీ వాగుతూనే ఉంటుంది ఇంటర్వ్యూ కానివ్వండి. నేను చెప్పేది ఏంటంటే అందరికీ ఒకటే, ఇవాళ రేపు సినిమా వాళ్ళు అనుకోవాల్సినటువంటి, నేను సినిమా యాక్టర్ని అవ్వాలి, లేకపోతే రైటర్ని అవ్వాలి, లేదా డైరెక్టర్ని అవ్వాలి అనుకున్నటువంటి వాళ్ళకి నాది ఒక్కటే సలహా, సాధన చేయండి.
అది లేకుండా వచ్చేసి ఏదో చేద్దాం అనుకుంటే ఈ లాటరీ కొట్టడం తప్పదు. విద్వత్తు ఉండి కొద్దో గొప్ప నీ క్వాలిఫికేషన్ ఉండి నీకు సరైనటువంటి టైం రాకపోవటం ఆ గోల వేరుగా ఉంటుంది, ఈ గోల వేరుగా ఉంటుంది. నాకు ఇంట్రెస్ట్ కాబట్టి వచ్చాననే పాఠం అది అంత, అది నువ్వు ఏమైనా అన్నావండి, అది నీకు పెద్ద హెల్ప్ చేయదండి.
ప్యాషన్.
ఇప్పుడు నేను నాటకాలు నా అనుభవం ఉండబట్టి, ఆ నాటక అనుభవం ఉండబట్టి ఎన్ని వచ్చినా ఏమి వచ్చినా క్యారెక్టర్లు మెయింటైన్ చేయడానికి దానికి నాకు ఒక బేస్మెంట్ ఉంది.
సార్, మీరు నాటకాలు చేసేటప్పుడు నేను అసలు ప్రయత్నించలేదు, ఇన్వాల్వ్ అయ్యి నేను నాటకాలు చేసుకుంటూ పోయాను, కానీ ఎక్కడ ఫోటోలు పట్టుకుని తిరగలేదు సినిమాల అవకాశాల కోసమని. మీ ఇన్వాల్వ్మెంటే మీకు అవకాశం తీసుకొచ్చింది అనుకుంటున్నాను.
రావచ్చండి, దాని తప్పే ఉంది. రాసి పెట్టి ఉంటాం అనొచ్చు, భగవంతుడు ఇవ్వచ్చు, లేకపోతే నా సిన్సియారిటీ నన్ను నాటకానికి సంబంధించిన నటనకి సంబంధించినంత మిగిలిన విషయాలు నేను సిన్సియర్ అవునో కాదో నాకే తెలియదు, ప్రపంచానికి తెలుసు మంచివాడినో చెడ్డవాడు. కాబట్టి నేను అందరికీ చెప్పేది ఏంటంటే సాధన చేయండి, ఊరికే వాదించద్దు. ఏదో ఈ కాలం అట్టా ఉందండి, అదండి ఇదండి అట్లా అంటే అది నీ ప్రొఫెషన్కి మంచిది కాదు అన్న సలహా.
సార్, మీరు సినిమాలు చేసే టైంలో బాగా బిజీగా ఉన్నారు, నాతో చెప్పారు రాత్రి 1:30 అయ్యేది, చాలా హెక్టిక్ స్కెడ్యూల్ ఉండేది అని. పిల్లల ఎదుగుదల, పిల్లలతో టైం స్పెండ్ చేయడం అదంతా మిస్ అయ్యాను నేను, ఇప్పుడు బాధపడుతున్నాను అని చెప్పారు కదా,
అవునండి,
ఏమనిపిస్తూ ఉంటుంది ఇప్పుడు?
బ్యాడ్ లక్ అంతే, నా దురదృష్టం. అదృష్టంలో దురదృష్టం, కష్టాలు మంచి చెడ్డ అన్నీ కూడా ఓ పక్క అదృష్టం ఉంది, ఓ పక్క దురదృష్టం. ఏం చేస్తాం?
సార్, మీరు కెరియర్ బిగినింగ్లో మీ బంధువులు కొంతమంది చెప్పారు, మనం బ్రాహ్మణ కుటుంబంలో ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి. మీ పర్సనల్ అంటే వైఫ్కి అట్లా అవ్వడం, బాబు చనిపోవడం, ఇవన్నీ కూడా మీరు సినిమా రంగంలో రావడం వల్ల జరిగాయి అనుకుంటున్నారా?
ప్రొఫెషన్కి ఏ ప్రొఫెషన్ అయినా సరే కమ్యూనిటీ సంబంధం ఉండదండి. అవి బయట ఉండొచ్చేమో నాకు తెలియదు కానండి. ఇప్పుడు నా కమ్యూనిటీని బట్టి వేషాలు ఇస్తారా? కాదు కదా.
అంటే బంధువులు అన్నారు అని సార్ మన.
అనేక మంది అనుకుంటారండి, ఇందాక చెప్పాను కదా, నన్ను మంచివాడు అనుకున్న వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు అనుకున్న వాళ్ళు ఉన్నారు, తిట్టిన వాళ్ళు ఉన్నారు, మెచ్చిన వాళ్ళు ఉన్నారు, మరి నాతో సహాయం పొందిన వాళ్ళు ఉన్నారు, లక్షల లక్షల సహాయం పొందారు. ఇప్పుడే వాళ్ళందరూ తిరిగి ఇస్తారని నేనేం అనుకోవట్లేదు, వాళ్ళు ఇవ్వాలని కూడా నేను చేయట్లేదు. ఏదో చేసాం, అయిపోయింది. కాకపోతే ఏంటంటే నా తృప్తి ఏదో చెడ్డవాడుగా బయటికి పడకుండా ఏదో మంచిగానే రిటైర్మెంట్ లైఫ్ చక్కగా జరుగుతుంది అనే తృప్తి, అంతకంటే ఏం లేదు, వేరే ఉద్దేశం కాదండి. నేను అందరికీ చెప్పేది అదే, సాధన చేయండి.
అసలు అదంటే ఏమిటో సాధన చేయకుండా నాకు ఏదో బ్రెయిన్లో ఒక థాట్ వచ్చింది కాబట్టి నేను ఇప్పుడు డైరెక్ట్ చేయాలంటే తప్పండి. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు అంటే పేరు చెప్తే మళ్ళీ బాగుండదేమో. ఇప్పుడు ఇన్ని సినిమాలు వచ్చినాయి ఈ మధ్యన, మరి ఏదో రంగస్థలం అని ఒక సినిమా తీశారు, అది చాలా సూపర్ హిట్ అని అందరూ అంటున్నారు. మరి ఎందుకు వచ్చింది అది పేరు?
ఎఫర్ట్స్ పెట్టారు, సాధన చేశారు కాబట్టి.
సాధన కాదు, దాంట్లో విషయం ఉంది అది.
అదే అదే సార్, ప్రతి ఒక్కళ్ళు ఎఫర్ట్స్ పెట్టారు కాబట్టి సూపర్ హిట్ టాక్ వచ్చింది.
అంటే ఊరికే రాదు. అలాగే బాహుబలి, అలాగే ఇంకో సినిమా, అలాగే వస్తాయి. ఎందుకు రావు? సిన్సియర్గా చేసి కష్టపడితే విషయం ఉంటే అన్నీ పైకి వస్తాయి.
ఈ మధ్య ఏం సినిమాలు చూసారు సార్?
నేను పెద్దగా సినిమాలు చూడనండి, ఎందుకంటే రెండు, ఒకటి నాకేమో ఇదివరకు దాకా అలవాటు లేక, అంటే కుదరక, ఇప్పుడేమో చూడాలనిపించదు. తర్వాత ఏమిటంటే వెళ్తే ఒక్కడిని వెళ్ళలేను, ఫ్యామిలీతో వెళ్ళాలి సరదాగా. వాళ్ళు ఫీల్ అవుతారు నేను వస్తే, ఎందుకంటే కాన్సన్ట్రేషన్ వాళ్ళు ఏ కోటగారు అది ఇది అని పలకరిస్తూ ఉంటారు. అందుకని నేను డిస్టర్బ్ చేయటం వెళ్ళను అలాగా. అందుకనే నేను వెంకటేశ్వర స్వామికి దగ్గరికి దేవుడి గుళ్ళోకి వెళ్ళినా కొంచెం పబ్లిక్ తక్కువగా ఉండే టైంలో వెళ్తాను, ఎందుకంటే వాళ్ళ కాన్సన్ట్రేషన్ మిస్ అవుతుంది. లేకపోతే ఇప్పుడు సపోజ్ ఎక్కడో అటుపక్క ఆంధ్రాలో అటు నుంచి వచ్చారనుకోండి, విశాఖపట్నం పైనుంచి తిరుపతి వెళ్ళాం, ఎదురుకుండా దేవుడు ఉంటాడు, నేను వెళ్తూనే కోటగాడే అంటుంటారు. పాపం వాళ్ళు ఎంతో కష్టపడి వస్తారు, అది వాళ్ళ తప్పు కాదు.
అవును సార్.
కాబట్టి నేను వాళ్ళని కాన్సన్ట్రేషన్ పాడు చేయకుండా సాధ్యమైనంత ఉండాలని అట్లాంటి టైంలో వెళ్ళి దేవుని దర్శనం చేసుకొస్తుంటా. అది నా అలవాటు.